METRO UDAYAM news కి స్వాగతం. జయశంకర్ జిల్లా చల్పూరు గ్రామం నుండి రామదాసు తిరుపతి తిరుపతమ్మ దంపతుల వారి సొంత పొలంలో నుండి ప్రతి ఏటా శ్రీరామచంద్ర స్వామికి కోటి గోటి తలంబ్రాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా కరీంనగర్ జిల్లా ఎల్లంతకుంటలోని శ్రీ రామచంద్ర స్వామి వారి ఆలయంలో పూజలు నిర్వహించి అక్షంతలు తయారు చేయుటకు పంపిణీ చేయడం జరిగింది. ఇందులో జమ్మికుంట పట్టణానికి చెందిన శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి చిత్రాల ధర్మరాజు జ్యోతి ఆధ్వర్యంలో ఇల్లంతకుంట అన్నపూర్ణ ఆర్యవైశ్య సేవా సద్మాన్ వారికి మరియు వివిధ గ్రామాలలో భక్తులకు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిన్నిటి శ్రీనివాసరావు, అంకిరెడ్డి రవి, శ్రీపతి శ్రీనివాస్, పద్మారెడ్డి, శంకర్, ఆర్యవైశ్య సేవా సంఘ అధ్యక్షులు కాసం నాగేష్, దొడ్డా వెంకటేశ్వర్లు, రేణిగుంట్ల రాజు, కండం వేరు రాంబాబు, ప్రవీణ్, కేదారి పాల్గొన్నారు.
పొలంలో వడ్లు ప్రతి సంవత్సరము ఆనవాయితీగా శ్రీ సీతారామచంద్ర స్వామి తలంబ్రాలకు వడ్లు ప్రతి సంవత్సరం ఎలాగో పంపించడం జరుగుతుందో ఆ మాదిరిగానే ఈ సంవత్సరము మన ఇల్లంతకుంటకు తీసుకువచ్చి మన ఇల్లంతకుంట టెంపుల్కు మరియు అన్నపూర్ణ ఆర్యవైశ్య సేవా సంస్థానకు వారు ఈ వడ్లు కార్యక్రమానికి మాకు విచ్చేసినందుకు మా కమిటీ ద్వారా మరియు ఇల్లంతకుంట టెంపుల్ ద్వారా కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు మా అందరి ద్వారా వారికి తెలియపరచడం జరుగుతున్నది. ఈ తలంబ్రాలు, కోటి తలంబ్రాలు మన ఈ కార్యక్రమానికి మాకు సహకరించి మాకు వారు మా పేరు తీసి వారు మాకు కోఆపరేట్ చేసినందుకు మేము అన్నపూర్ణ ఆర్యవైశ్య సేవా సంస్థ ద్వారా ప్రత్యేక ప్రత్యేక కృతజ్ఞతలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, 2017లో భద్రాచలం వెళ్ళి ఈ కార్యక్రమాన్ని చూసి కోటి కోటి తలంబ్రాలని శ్రీ రామదాసు భక్త మండలి అని మా చెల్పూర్లో పేరు పెట్టి ఈ మా సొంత పొలంలో వడ్లు పంట పండించి భద్రాచలం కళ్యాణానికి తలంబ్రాలు తీసుకెళ్ళడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఫస్ట్ వరి నాటు భద్రాచలం తీసుకెళ్ళి పూజ చేయించి తీసుకొచ్చి వరి నాటేసి రెండు సార్లు పూజలు చేయించి పుట్ట దశలో శ్రీమంతం చేసి తర్వాత వరి కోపించి మళ్ళీ భద్రాచలం తీసుకెళ్ళి పూజ చేయించి మళ్ళీ తీసుకొచ్చి ప్యాకింగ్ చేసి ఇతర జిల్లాలకు ఇతర రాష్ట్రాలకు అందరికీ పంపించి ఒలిపించి మళ్ళా తీసుకెళ్ళి ఆ భద్రాచల కళ్యాణం 10 రోజుల ముందు తీసుకెళ్ళి ఆ భద్రాచల సన్నిధిలో అప్పచెప్పి వస్తాం. తిరిగి మళ్ళా అక్షంతాలు తీసుకొచ్చి కూడా వలసిన వాళ్ళందరికీ ప్రతి భక్తులకు అందరికీ ఇస్తాం. ఇది రావడం ఏంటంటే మన హిందుత్వాన్ని పెంచుకోవాలి, మన సనాతన ధర్మం గురించి మనం అందరం పాటుపడి ఉండాలని దీని వలన మనకు చాలా మంది భక్తులు ఇలా ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై హిందూ,
కోటి గోటి తలంబ్రాల మహోత్సవానికి విచ్చేసిన శ్రీరామ భక్తులందరికీ మా చెల్పూర్ రామదాసు భక్త మండలి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా మేము గత ఇప్పుడు 8వ సంవత్సరం, గత 7 సంవత్సరాల నుంచి మా మిత్రుడు రామదాసు తిరుపతి, రామదాసు తిరుపతమ్మ వీరు తన సొంత భూమిలో శ్రీరాముని సేవ కొరకు, కళ్యాణం కొరకు వడ్లను పండించి చుట్టూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలకే కాకుండా ఇతర రాష్ట్రాలకు కూడా వీటిని పంపిణీ చేయడం జరుగుతుంది. అట్లాగే గత సంవత్సరం 2 సంవత్సరాల క్రితం మేము మా చెల్పూర్ విలేజ్ నుంచి ఒక 50 క్వింటాల బియ్యం కూడా సేకరించి అన్నదానానికి పంపించడం జరిగింది. ఈ యొక్క భాగంగా ప్రతి రామాలయంలో ఇలాంటి తలంబ్రాలు కళ్యాణానికి భక్తులచే తీయించి మన భద్రాద్రి రామాయకు తలంబ్రాల కొరకు పంపించడం జరుగుతుంది. అలాగే మాకు ఎంతో సపోర్ట్ కూడా వస్తున్నది. అందరికీ ప్రోత్సాహం, అందరి ప్రోత్సాహం కూడా మాకు ఇస్తున్నారు ఇటు కార్యక్రమానికి. మరియు మేము చెల్లెమ్మ ఇప్పుడు చెప్పినట్టు రాజరాజేశ్వరి ట్రస్ట్ నుంచి కూడా మాకు సపోర్ట్ చేసి మా యొక్క భక్త మండలికి మా యొక్క శ్రీరాముని కళ్యాణం తలంబ్రాల కొరకు సపోర్ట్ చేసి ఈ జమ్మికుంటే కాకుండా చుట్టుపక్కల గ్రామాలకు కూడా వీటిని పంపిణీ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మేము కోరుతున్నాం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.